జై శ్రీరామ్. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ ఒక నెల రోజులు కనుక జైల్లో ఉంటే, అంటే శిక్షాగమైన జైలు జైల్లో కనుక ఉంటే అతని మంత్రి పదవి పోతుంది, అతడు సీఎం కానీ పిఎం కానీ అనే ఏదైతే ఒక చట్టాన్ని తీసుకొస్తుందో దీని మీద భిన్న వాదనలు వస్తున్నాయి. అంటే భిన్న భిన్న వాదనలు వస్తున్నాయి. జనం నుంచి కాదు, ఇది జనం చెప్తున్న భిన్న వాదనలు కాదు, నాయకుల్లోనే భిన్న వాదనలు. అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఒక సాధారణ వ్యక్తి ఉన్నాడు అనుకో, ఒక మామూలు ఒక దొంగ ఉన్నాడు, ఒక పిక్ పాకెటర్ ఉన్నాడు, అతడు దొంగతనం చేశాడు, ఆయనకి కడుపుగాలో ఆకలయో అయ్యవకు మందు లేకనో లేకపోతే నిజంగానే వాడు దొంగయో దొంగతనం చేసిండు. దొంగతనం చేస్తే అమ్మో ఆ దొంగకు యాభై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించాలా అని కనుక పార్లమెంట్లో తీ ఒక బిల్లు పెడితే వీళ్ళందరూ మనం కరెక్ట్, అది తప్పు, అది అట్లా ఒక ఇతరుల సొమ్ము దోచుకుంటే ఎంత కరెక్ట్, తప్పేది, కాబట్టి దీన్ని మనం ఏకగ్రీవంగా ఆమోదించాలా అని చెప్పని పార్టీలకు అతీతంగా ఒప్పుకుంటారు. అదే ఎంపీలు, మంత్రులు, సీఎంలు, పిఎంలు కూడా నెల రోజులు కనుక జైల్లో ఉండాలి, ఖచ్చితంగా ఉంటే కనుక మీ పదవి పోతుంది అని చెప్పంటే అమ్మమ్మ గట్లెట్లయితుంది, ఇది దీంట్లో భిన్న స్వరాలు భిన్న వాదనలు, ఏ అది కరెక్ట్ కాదు, ఈ ప్రభుత్వం మా మీద కక్ష కట్టడానికి చేస్తుంది, లేకపోతే ఇంకెన్నో ప్రభుత్వం ఇంకెన్నో కారణాలు ఉంటాయి, ఖచ్చితంగా ప్రతిపక్షాలను ఒత్తడానికి, ప్రతిపక్షాలను దెబ్బతీయడానికి చేస్తున్న ఉద్దేశపూర్వకంగా చేస్తున్నది అని చెప్పని ఒక వాదన. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? మరి ఒక ఉదాహరణ తీసుకుందాం. అంటే బేసికల్గా ఉదాహరణ తీసుకోవడమే, అంటే ఈ ఉదాహరణలో కూడా తెలంగాణను తీసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సరే, ఇక్కడ సీఎం ఎవరన్నా ఉండాలి, ఒక సీఎం ఉన్నాడు అంటే బీజేపీ వ్యతిరేక పార్టీ ఇక్కడ ఉంది. ఈ వ్యతిరేక పార్టీ అంటే తెలంగాణ కాదు, దేశం మొత్తం మీద ఎక్కడో బీజేపీ వ్యతిరేక పార్టీ ఒక రాష్ట్రంలో ఉంది. ఆ రాష్ట్ర సీఎంను కనుక జైల్లో పెడితే ప్రభుత్వం కూలిపోదు కదా, మళ్ళీ ఇంకొకరు వస్తారు అంతే కదా. మొత్తానికి ఆ సీఎం తప్పు చేశాడు కాబట్టి కేంద్ర ఆ రాష్ట్ర క్యాబినెట్ రద్దు చేయమని చెప్పని అందులో ఏం లేదు కదా. కేవలం ఆ వ్యక్తి ఆ వ్యక్తి తప్పైతే పోతాడు. రేపు పిఎం అయినా అంతే కదా, రేపు పిఎం అయినా అంతే, పిఎం మీద కూడా ఏమన్నా కేసులు వచ్చి అవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటే పిఎం కూడా భరించాల్సిందే కదా. అక్కడ ఎవరన్నా ఉండని, మా narendramodi ఉండని, mallikarjunkharge ఉండని, ఇంకెవరన్నా ఉండని, ఎవరున్నా కూడా వాళ్ళు కూడా భరించాల్సిందే కదా. మరి అలాంటప్పుడు ఏం ప్రాబ్లం? ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా ఉన్న సీఎం అతని మీద కేసు అయితే అతను నెల రోజులు కనుక జైల్లో ఉంటే అది శిక్షార్హమైన నేరమే అయితే, అది రుజువు అయితే, ఒకవేళ కనుక అతను ఒక్కడే పోతాడు కదా, మొత్తం క్యాబినెట్ రద్దు చేయరు కదా. మెజారిటీ అంటే కేవలం ఒకటే మార్కుతోటి ఒకటే ఒక సీట్ తోటి అధికారంలోకి రారు కదా, ఐదో పదో ఎక్కువనే సీట్లు ఉంటాయి ఎక్కడైనా కూడా. మరి అలాంటప్పుడు భయం ఎందుకు? మీ ఆ పార్టీ ఉంటుంది కదా మరి అధికారంలో. అంటే ఇక్కడ ఏంటంటే ఇది కొందరికి కంటగంపుగా కంటగింపుగా ఉన్నది, ఇబ్బందికరంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తున్నది. అది ఆలోచిస్తే కూడా ఎవరికైనా ఆలోచిస్తే ఇది అర్థమవుతుంది. నిజంగా భయంలో ఉండాల్సింది రాజకీయ నాయకులే. ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఏకైక వ్యవస్థ ఏంటంటే ఇదే రాజకీయమే. జ్యుడిషియరీ అంతో ఇంతో బాగుంది, ఆ మాత్రం బాగుంది కాబట్టే డెమోక్రసీ తన కాలం ఇప్పుడు ఇలా ఇలా నడుస్తుంది, కుంటుతూ పాకుతూ దేకుతూనో ముందుకు సాగుతున్నది. ఆ జ్యుడిషియరీ కూడా పోతే ఇంకేమున్నది? మొత్తం చెడగొట్టే రాజకీయ నాయకులు కదా. ఆ రాజకీయ నాయకులు కాళ్ళకు బంధాలు వేస్తే ఎటు పోయినా అబ్బో ఏదైనా అయితే పరేషాన్కి వస్తుంది అని చెప్పని భయం ఉంటే అప్పుడు వాళ్ళందరూ భయపడుకుంటూ పనిచేస్తారు. కనీసం ఆ భయం లోపల ఆ భయం వల్ల కొంతనన్నా నిజాయితీ వాళ్ళ బయటకు వస్తుంది, కొంతనన్నా దేశభక్తి బయటకు వస్తుంది, కొంతనన్నా సామాజిక స్పృహ, సామాజిక సేవ చేయాలన్న తపన బయటకు వస్తుంది. ఇది ఖచ్చితంగా ఇలాంటి చట్టం రావాల్సిందే. రాజకీయ నాయకుల యొక్క ముగుదాడు ఇట్లా వాళ్ళ కళ్ళమేయాల్సిన సమయం ఇది కరెక్ట్ టైంలో కరెక్ట్గా వస్తున్నది. ఇంకొక విషయం కూడా గమనించాలి. ఈరోజు మోదీ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం ఉంది, రేపు కూడా బీజేపీ ప్రభుత్వం ఉంటుందని గ్యారంటీ అయింది. ఇవేందో కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్న కాంగ్రెస్ వాళ్ళు అంటారు కదా, రేపు ఇండి కూటమి వస్తుంది, మేమేమో పీఎం అవుతామని చెప్పి అంటారు కదా, మీరైతారు కావచ్చు. అప్పుడు కూడా వీళ్ళ బీజేపీ వాళ్ళకు బాధనే కదా, అప్పుడు కూడా బీజేపీ బీజేపీ వాళ్ళకు బాధ కదా మూడు సంవత్సరాల తర్వాత. ఇప్పుడు మరి ఎప్పుడు ఒకళ్ళకి నడుతూనే ఉంటుంది, ఎప్పుడు వాళ్ళకి పర్మనెంట్గా బీజేపీ వాళ్ళకి గిట్ట ప్యాక్ చేసుకొని వచ్చారు నేను పీఎం ఉంటాను, లేదా కాంగ్రెస్ వాళ్ళకి గిట్ట మేము కాము ప్రతిపక్షంలో ఉంటామని చెప్పారు అనుకుంటున్నారు. కాబట్టి ఇది ఒక పార్టీని బేస్ చేసుకొని కాదు, రాజకీయ వ్యవస్థ లోపల ఉన్న లంచగొండితనము, అవినీతితనాన్ని, ఈ ఈ చెత్త చెదారం అంతా కూడా సాఫ్ కావాలా, ఈ డ్రైనేజ్ అంతా సాఫ్ కావాలంటే ఇలాంటి వ్యవస్థ రావాలి. ఇలాంటి చట్టాలు వస్తేనే రాజకీయ నాయకులు భయంతో పనిచేస్తారు, రాజకీయ నాయకులు చూస్తూ ఆలోచిస్తూ పోతారు. కాబట్టి ఈ చట్టాన్ని ఆహ్వానించడమే, ఆహ్వానించదగ్గ బిల్లే. కాబట్టి దయచేసి ఒకటికి పదిసార్లు విచారం చేయండి. ఏదన్నా ప్రా ప్రాబ్లం అనిపిస్తే అంటే పార్లమెంట్లో డిస్కస్ చేయండి, ఇబ్బంది ఏముంది, ఇట్లా కాదు అట్లా కాదు డిస్కస్ చేయండి. వాకౌట్ వేసి లొల్లి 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 పెట్టి వెళ్ళిపోతే వాళ్ళే గెలుస్తారు. మీ అభిప్రాయాన్ని చెప్పండి కదా, కనీసం అప్పుడైనా ప్రజలు వింటారు కదా. అది ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా, ఇండి కూటమైనా ఎన్డీఏ కూటమైనా కూడా మీ అభిప్రాయాన్ని చట్టసభల ద్వారా చెప్తే ప్రపంచం అంతా, భారతదేశం అంతా తెలిసిపోతుంది కదా.
సో ఏదైనా ఒక్కటి మటుకు నిజం, వాస్తవం, రాజకీయ నాయకులను అడ్డుకుని అంటే వాళ్ళ యొక్క లంచగొండితనాన్ని, వాళ్ళ యొక్క దౌర్జన్యాన్ని, అవినీతిని అడ్డుకోవడానికి ఈ చట్టం మటుకు ఉపయోగపడుతుంది. ఇంకా ఇందులో ఏమైనా లొసుగులు వాళ్ళు తీస్తే తర్వాత విషయం, కానీ ఇది మాత్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కూడా ఇది ఉపయోగపడుతుంది మాత్రం చెప్పవచ్చు. జై శ్రీరామ్.